జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాసాంజనేయ భవాని శంకర దేవాలయంలో స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశారు. స్వాములకి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అలంకరణ చేశారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశాంక మౌళి శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ మరియు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ సురేందర్, బాలాజీ సేవా సమితి కార్యవర్గం మరియు భక్త బృందం, సేవా సమితి అధ్యక్షులు చిలుక రాజన్న, ఉపాధ్యక్షులు సిరపురం జనార్దన్, కార్యవర్గ సభ్యులు కొప్పు గంగారాం, సిరిపురం రమేష్, సిరపురం చంద్రశేఖర్, సిరపురం హరీష్, ఆడిప్ శ్రీనివాస్, ఆడిప్ సాయిరాం, కుందార కిషోర్, సలహాదారులు ఉల్లాల గంగాధర్, రేపల్లి హరికృష్ణ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
శుభ్రో బ్రహ్మ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై అకృతాయాస్తు మంగళం. శంకరం భారతి ఏకదైవ యజమానాశ్యాతి సంతృష్టం గణోభయం సమాకృతమస్తుభ్యం దత్తామరణశుమన్యుః వ్యంతతన హృదయత్వరపర సీతా శోభనేంద్రాం కర్పూరవరం కరుణాకరం సంసారసారం భుజేంద్రహరం సదా వసంతం హృదయారవిందే భవం భవం చేతురమి. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాభ్యో నమః. ఆంజనేయ మతవ్యవసానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాస్తేజో దదాతి సంతృష్టం తనుభయం సమాకృతమస్తభ్యం దత్తామరణశమన్యుః వియంతతానా హృదయోత్తరపురాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
రమణ గోవిందా. లక్ష్మీ వెంకటరమణ గోవిందా.
వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం Jagtial.
గత ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇది ఈ ఈ సంవత్సరం ఇరవై ఒక్క వసంతంలోకి అడుగెడుతున్న బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శ్రవణ నక్షత్రం, స్వామివారి యొక్క నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరూ కూడా స్వామివారికి ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా భక్తులు చాలామంది వచ్చారు పొద్దుటి నుంచి. వారందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి వాళ్ళందరినీ చల్లగా కాపాడాలని నేను కోరుతూ, ఇంకా ఏమిటంటే ఇక్కడనే కాకుండా మనకు ప్రెస్ వారు బయట కూడా ఇంట్లో కూర్చున్నా కూడా చూసేటట్టుగా ఆ యొక్క స్వామివారి ఫోటోలు కానీ స్వామివారి యొక్క దర్శనాన్ని మీకు ప్రసాదిస్తున్నారు. వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి అందరినీ చల్లగా రక్షించాలని కోరుతూ, ఇవాళ ఒక్కరోజే కాదు, మళ్ళీ ఎల్లుండి అమ్మవారి నక్షత్రం ఉంది మూడో తారీఖు నాడు. మూడో తారీఖు నాడు కూడా అమ్మవారి నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రయుక్తం ఉంటుంది. కాబట్టి ఈరోజు లాగానే ఉత్తరాభాద్ర నక్షత్రం నాడు మూడో తారీఖు నాడు అమ్మవారి యొక్క కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ దర్శనానికి వస్తారు. ఆ రోజు కూడా అందరూ ఆ యొక్క స్వామివారికి ప్రదక్షిణాలు చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతారు. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి వినా వెంకటేశం న నాథో న నాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి.